శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మార్కండేయ మహర్షి బ్రహ్మలోకానికి వెళ్ళి సర్వ విజ్ఞానానికి సారమీది అని అనేకులను అడగడం, వారందరూ తమకు అభిమతాలైన సిద్ధాంతాలను భిన్నంగా చెప్పడం, ఆయనకు ఆ విషయంలో నిశ్చయం కుదరక బ్రహ్మదేవుని ప్రశ్నించడం జరిగింది. బ్రహ్మలోకానికి వెళ్ళిన ఆత్మతత్వంలో అందరికీ నిశ్చితమైన జ్ఞానం ఉండదు అనుట స్పష్టం. ఈ లోకంలో ఆత్మసాక్షాత్కారం పొందిన వారు ఇక్కడే ముక్తులవుతారు, వారు ఏ లోకానికి వెళ్ళరు. ఈ లోకంలో ఆత్మజ్ఞానం పొందకుండా ఉపాసనలు తపస్సులు చేసిన వారు బ్రహ్మలోకానికి వెళ్తారు. సకల విజ్ఞానానికి సారమేది అని వారిని ప్రశ్నిస్తే వారంతకు పూర్వం ఏ ఉపాసనలో శ్రేష్టమని నిశ్చయించుకుని సాధించారో ఆ ఉపాసనా విషయాలనే సర్వశ్రేష్టాలుగా వర్ణించి చెప్తారు. అందువల్ల మార్కండేయునికి నిశ్చయం ఏర్పడక బ్రహ్మదేవుని అడిగాడు. జ్ఞానఖండంలోని విద్యాగీతలో కూడా ఇలాంటి సందర్భమే జరిగింది. దేవికి త్రిపుర అనే పేరు ఎలా కలిగిందనే విషయం ఎక్కడా మనకి తెలియదు. విద్యాగీత సందర్భంలో శ్రీనివాస పండితులు త్రిపుర సుందర రూపాన్ని నిర్వచిస్తూ జాగ్రత్త, స్వప్నం, సుషుప్తి అనే మూడు పురాలలో విలసిల్లుతూ సర్వజనులకు అభిలషణీయం ఒకటిచే దేవి యొక్క రూపం త్రిపుర సుందరం అగుచున్నది. త్రిపు పురేషు ధామసు జాగ్రత్త స్వప్న సుషుప్తి రూపేషు సుందరం సర్వస్పృహణీయత్వాత్ అని వివరించారు. అంటే ఆ మూడు దశలకు సాక్షిగా మనలో ఉన్న ఆత్మ చైతన్యమే త్రిపుర సుందరి అని స్పష్టమవుతున్నది. బాల్యం, యవ్వనం మొదలైన వాటి వలె జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు కూడా కాలవసాన వ్యవహారంలో ఏర్పడుతున్న దశలు. వీటిని పురాలుగా చెప్పడం ప్రసిద్ధంగా లేదు. శరీరాలను పురాలుగా చెప్పుట ప్రసిద్ధం. భగవంతుడు గీతలో శరీరాన్ని నవద్వారాలు గల పురంగా చెప్పాడు. నవద్వారే పురే దేహి నైవ కుర్యన్ న కారయన్. జనులచే పూరింపబడి ప్రదేశములు పురులు. జనైః పూర్యంతే ఇది పురాణి. అలాగే సుఖదుఖాదుల చేత పూరించబడుతున్న శరీరాలను కూడా పురాలు అని చెప్పవచ్చు. కావున స్థూల సూక్ష్మ కారణ శరీరాలు అనే పురాలు ఏ ఆత్మశక్తికి కలవో ఆ ఆత్మశక్తియే త్రిపుర అని చెప్పుట సమంజసం. త్రీని పురాణి యస్యాహ సా త్రిపుర. రాజు తన పురంలో ఎన్నింటిలో పర్యటిస్తున్నా అతని స్వరూప స్వభావాలలో మార్పు ఎలా ఉండదో అలాగే ఈ మూడు శరీరాలలో వ్యాపించి ఉన్న ఆత్మశక్తి అయిన త్రిపుర ఏకరూపంగానే ఉంటుంది. మరి త్రిపురాశక్తి జీవుల శరీరాల్లో మాత్రమే వ్యాపించి ఉందా? ఆ దేవి విశ్వాత్మిక కదా. హారితాయనునికి త్రిపురా శబ్దం ఇలా పరిమితమైన అర్థంలో గ్రహించడం ఇష్టం కాదు. బాలాంబిక స్వప్నంలో దర్శనమిచ్చినప్పుడు ఆయన ఆమెను స్తుతిస్తూ త్రిపురా శబ్దాన్ని ఇలా సంక్షిప్తంగా నిర్వచించాడు. మూడు మూడు క్రమాల చేత ఉల్లాసమును పొందుతున్న వస్తువు యొక్క పూర్వస్థితిగా నీవు ఎందువల్ల అవుతున్నావో అందువల్ల బ్రహ్మాదులకు పరమమైన ఆశ్రయం అవుతూ లోకంలో త్రిపుర అని చెప్పబడ్డావు. లోకే త్రిత్రికమోల్లాసి వస్తు పూర్వస్థితిర్యతః త్రిపురేతి తతః ప్రోక్తా బ్రహ్మాదీనాం పరాశ్రయా. దీన్ని ఇలా గ్రహించవచ్చు. వస్తువు అంటే ఆత్మ. అది సృష్టికి ఉన్ముఖమైనప్పుడు మొదట ఏర్పడే స్థితి వస్తుపూర్వ స్థితి. ఆత్మయందు దాని యొక్క శక్తి అయిన మాయా దానికన్నా భిన్నంగా ఉన్నట్టు గోచరించుటయే ఆత్మ యొక్క పూర్వస్థితి లేక ప్రథమ స్థితి. ఆ మాయాశక్తి సృష్టి ఆరంభ దశలో మూడు మూడుగా పదార్థాలను భాసింపచేసి వాటి యందు వర్తిస్తున్నట్టు క్రీడిస్తుంది. అందువల్ల ఆ మాయాశక్తి వస్తుపూర్వ స్థితి త్రిత్రిక్రమోల్లాసిని అవుతున్నది. త్రిత్రిక్రమోల్లాసిని ఒకటిచే ఆమె త్రిపుర అని చెప్పబడుతున్నది. క్రమం అంటే ప్రసరణం లేక ప్రవేశం. జగత్తును సృష్టించి ఆత్మ దాని యందు తానే ప్రవేశించెను. తత్సృష్ట్యా తదేవానుప్రావిశత్ అని శృతి చెబుతోంది. మూడేసిగా పదార్థాలు భాషించుచుండుట వ్యష్టిగా, సమిష్టిగా అనేక విధాలుగా ఉన్నది. వ్యష్టి యందు జీవుల్లో స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఎలా ఉన్నాయో అలాగే సమిష్టిలో విరాట్ యొక్క శరీరం, హిరణ్యగర్భ శరీరం, అవ్యాకృత శరీరం కలవు. తర్వాత బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క సరస్వతి, లక్ష్మీ, పార్వతుల యొక్క శరీరాలు కూడా ఏర్పడుతున్నాయి. మహాత్మ్యఖండంలో త్రిపురాదేవి వీరిని సృష్టించి విశ్వపరిపాలనకి అధికార పదవుల్లో నిలుపుట వర్ణించబడింది. కాబట్టి సృష్టిని క్రీడామాత్రంగా జరుపుతున్న ఆ పరాశక్తి మొదట మూడేసి పదార్థాలు భాసింపచేసి అవి పురములుగా వాటి యందు విహరిస్తూ ఉల్లాసాన్ని పొందుతూ త్రిత్రిక్రమోల్లాసిని అయి త్రిపురాని లోకంలో కీర్తించబడుతున్నది. దీన్ని సంస్కృతంలో ఇలా వివరిస్తారు. వస్తునః ఆత్మనః పూర్వ ప్రథమా స్థితి వస్తు పూర్వస్థితి ఆత్మనః సృష్ట్యున్ముఖత్వే తదభిన్నాయాః మాయాయాః అభివ్యక్తిః ప్రథమా స్థితిః సా చ త్రిత్రిక్రమోల్లాసిని త్రిభిః త్రిభిః క్రమైః స్థూల సూక్ష్మ కారణ శరీరేషు విరాట్ హిరణ్యగర్భావ్యాకృతమూర్తిషు బ్రహ్మ విష్ణు మహేశ్వర వాణీ లక్ష్మీ పార్వతీ రూపేషు చ క్రమైః క్రమణైః ప్రసరణైః ఉల్లాసతీతి త్రిత్రిక్రమోల్లాసిని. త్రిత్రిక్రమోల్లాసిని చ అసౌ వస్తుపూర్వస్థితిశ్చ త్రిత్రిక్రమోల్లాసి వస్తుపూర్వస్థితి యతః త్వం త్రిత్రిక్రమోల్లాసి వస్తుపూర్వస్థితిః అసి తతః బ్రహ్మాదీనాం పరాశ్రయా త్రిపుర ఇతి లోకే ప్రకీర్తిత. ఆ త్రిపురాదేవికి సంబంధించిన విజ్ఞానమంతా రహస్యమే. గురువులు యోగ్యులైన శిష్యులకు ఏకాంతంలో బోధించేది రహస్యం. విజ్ఞానం నేటి శాస్త్ర పరిజ్ఞానంలా సర్వజనులకు లభ్యం కావాలి, కానీ రహస్యంగా ఉంచడం ఏమిటి? గురువులు కొందరికి ఆ విజ్ఞానాన్ని బోధించి మరికొందరిని అజ్ఞానంలో ఉంచట పక్షపాతం కదా అనే సందేహానికి సమాధానం విద్యాగ్రహణానికి శిష్యుని యందు అధికారం లేదా అర్హత ముఖ్యం. అది నేడు కూడా విజ్ఞాన సమయాల్లో అవలంబించబడుతూనే ఉంది. ఎన్నో సంవత్సరాలు విద్యాభ్యాసం చేసి ఎన్నో పరీక్షల్లో ఉత్తమ శ్రేణిలో ఉత్తీర్ణులైన విద్యార్థులకే ఈనాడు కూడా ఉన్నత శాస్త్రబోధన కక్షల్లో ప్రవేశం లభిస్తుంది. ఆ విజ్ఞానం చక్కగా గ్రహించగలిగిన సామర్థ్యం వారికి ఉండదు. ఎవరైనా చాలా కుతూహలంతో మాకు ఆ శాస్త్రబోధన కక్షల్లో ప్రవేశాన్ని కలిగించండి అంటే దానికి తగిన అర్హతను ముందుగా సంపాదించుకోండి అంటారు. మరి తక్కిన విద్యార్థులకు ఆ విశేషం బోధించక్కర్లేదా? వారికి కుతూహలం గ్రహించే సామర్థ్యం కలిగినప్పుడే బోధిస్తారు. విద్యార్థి అర్హతను బట్టి బోధించడం గురువు లక్షణం. పరశురామునికి కూడా సంవర్తుడు కానీ దత్తాత్రేయుడు కానీ అడిగిన సందేహాలకు వెంటనే సమాధానం చెప్పలేదు. 12 సంవత్సరాలు త్రిపురాదేవిని ఉపాసించిన తర్వాత దత్తాత్రేయుడు పరశురామునికి ఆత్మజ్ఞానం సవిశేషంగా ఉపదేశించాడు. అలాగే పరశురాముడు కూడా సుమేధునికి 16 సంవత్సరాలు శుశ్రూష చేసిన తర్వాత బాలామంత్రం ఉపదేశించి దాని యందు స్థితిని పొందిన తర్వాతనే త్రిపురా రహస్యం ఉపదేశించాడు. ఈ గ్రంథాన్ని భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు సాధకులకు అత్యంత ఉపకారమైన దాన్నిగా ప్రశంసిస్తూ ఇందులోని కథలు, విషయాలు తరచుగా ప్రస్తావించేవారు. కుర్తాలంలోని శ్రీ సిద్ధేశ్వర పీఠానికి ప్రథమ పీఠాధిపతులైన జగద్గురువులు శ్రీ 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 విమలానంద భారతీ స్వామి వారు కూడా ఈ గ్రంథంలోని విషయాలను మిక్కిలి ఆదరంతో శిష్యులకు బోధించేవారు. రెండు గ్రంథాల పద్ధతి పరిశీలిస్తే ఈ మాట నిజమే అనిపిస్తుంది. అర్జునుడు ఎన్నో ప్రశ్నలు అడగ్గా భగవంతుడు ఎన్నో విషయాలు వివరించారు. ఆయన ఉపనిషత్తులనే గోవుల నుండి పాలను పితికినట్టుగా అనేక తత్వ విషయాలను గ్రహించి అద్భుతంగా బోధించాడు. కానీ వాటిని విన్న తర్వాత అర్జునుడు వాటి గురించి మననం, నిధిధ్యాసనం గావించలేదు. వెంటనే అతడు యుద్ధం చేయాల్సి వచ్చింది. తర్వాత ధర్మరాజు పట్టాభిషేకం, అశ్వమేధం అన్నీ జరిగాయి. ఆ కార్యాల వేగం చేత వాటి యందు నిమగ్నుడై శ్రీకృష్ణుడు చెప్పిన విషయాలను ఇంచుమించుగా విస్మరించాడు. అలాగాక ఆ విషయాల గురించి మననం, నిధిధ్యాసనం గావించడానికి అవకాశమే గనక ఉంటే అతనికి అనేక సందేహాలు కలిగి మరలా కృష్ణుని ప్రశ్నించేవాడు. ఒక్కసారి విన్నంత మాత్రాన తత్వం నిస్సందేహంగా బోధపడుట కష్టసాధ్యమని సూచిస్తూ భగవంతుడు తత్వమును దర్శించిన జ్ఞానులు నీకు జ్ఞానమును ఉపదేశించగలరు. ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అని అర్జునునికి చెప్పాడు. అంటే తాను చెప్పిన విషయాలు విన్న తర్వాత అర్జునుడు ఆ విషయాల గురించి గాఢంగా చింతన చేసి పెద్దల వల్ల సందేహాలను తీర్చుకుంటూ సునిశ్చితంగా తత్వాన్ని తెలుసుకోవాలని వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాహ అని ఆయన అభిప్రాయం. కానీ అర్జునుడికి అది కుదరలేదు. అతడు అవి మర్చిపోయి మరలా బోధించమని కృష్ణుని ప్రార్థించాడు. అప్పుడు ఆయన మరలా తత్వం సంగ్రహంగా బోధించాడు. ఈ సంవాదం అనుగీత అనే పేరుతో ప్రసిద్ధమైంది. ఇది రెండవసారి అర్జునుడు గావించిన శ్రవణం. తర్వాత కృష్ణుడు ద్వారకకు వెళ్ళిపోయాడు. అర్జునుడు మనన నిధి ధ్యాసనలను గావించి ఉండవచ్చు. కానీ అతడు ఏ విధంగా చింతనం గావించాడో, ఎటువంటి సందేహాలు కలిగాయో, ఆ సందేహాలకు ఏ సమాధానాలు పొందాడో గ్రంథాల్లో లేదు. మరి భార్గవరాముని వృత్తాంతం ఇందుకు భిన్నంగా ఉంది. అర్జునునికి కలిగిన విషాదం కంటే భార్గవునికి కలిగిన నిర్వేదం మిక్కలి తీవ్రమైనది. తనకు ఇష్టలైన బంధువులు, గురువులు, మిత్రులు యుద్ధంలో నశిస్తారేమో అనే భావన వల్లనే అతనికి విషాదం కలిగింది. అది ఎప్పటికీ ఊహ మాత్రమే. పరశురాముని విషయం అటువంటిది కాదు. ఆయన చిరకాలం తపస్సు చేసి ఆర్జించిన పుణ్యలోకాలన్నీ శ్రీరాముని వల్ల క్షణకాలంలో దగ్ధములయ్యాయి. అంతేకాదు, నన్ను మించిన వీరుడెవరు ఈ లోకంలో లేడు అనే గాఢమైన అభిమానం కూడా ఉంది. పిడుగుపడ్డప్పుడు కొండవలే అది భగ్నమైంది. అప్పుడు ఆయనకు కలిగిన నిర్వేదం, దుఃఖం ఇంత అని చెప్పుటకు వీలులేనిది. ఆ పరితాపం తొలగించి శాంతిని కలిగించమని ఆయన సంవర్తుని ప్రార్థించాడు. సంవర్తుడు అతన్ని దత్తగురువు వద్దకు పంపాడు. చిత్తశాంతికి సాధనమైన జ్ఞానం కావాలంటే త్రిపురాదేవిని ఉపాసించమని దత్తగురువు చెప్పాడు. అప్పుడు 12 సంవత్సరాలు త్రిపురాదేవిని ఉపాసించి మళ్ళీ గురువు వద్దకు వచ్చి ఎన్నో విషయాలు ప్రశ్నించాడు. ఆ విషయాలు విని పరశురాముడు వాటి గురించి మననం గావించి అప్పుడు కలిగిన సందేహాలను మళ్ళీ ప్రశ్నించాడు. అర్జునునికి వలె ఆయనకు మనన నిధిధ్యాసములకు ప్రతిబంధకమైన కార్యాలు ఏవీ లేవు. ఆయన సకల వ్యవహారాలను వదిలి గురు శుశ్రూష చేస్తూ విన్నదాన్ని వెంటనే మననం చేస్తూ నిశ్చితమైన జ్ఞానం పొందాడు. హేమచూడు మొదలైన వారి వృత్తాంతాల్లో కూడా ఆత్మజ్ఞానానికై ప్రయత్నిస్తున్న వారికి సాధన దశలో ఎన్ని విధాలైన సందేహాలు కలగవచ్చో, వాటిని గురువులు ఎలా తొలగించి నిశ్చితమైన జ్ఞానం కలిగిస్తారో మిక్కలి స్పష్టంగా వర్ణించబడి ఉంది. అందువల్ల ఈ గ్రంథం విశిష్టమైంది. ఏమైనా యోగవాసిష్టం మొదలైన గ్రంథాలకు కలిగినంత ప్రచారం దీనికి లేదు. సామాన్యులు కేవలం శ్రవణ మననాలకు ఉపయోగించు గ్రంథాలు ఆదరించినట్లు మంత్రం, తంత్రం, ఉపాసనలు మొదలైన వాటిని గురించి చెప్పే గ్రంథాలని ఆదరించరు. తాంత్రిక పూజా విధానంలో ఆసక్తి గలవారు అరుదుగా ఉంటారు. అటువంటి వారు గురు శుశ్రూష వల్లనే ఆ విషయాలు గ్రహిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.